వారం నుంచి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో తెగ వైరల్ అయిపోతుంది. ఏంటా చూద్దామని చెప్పేసి చూశాను. పిచ్చి అయితే లేసిపోతుందండి ఆ వీడియో చూస్తే. ఇంకా వాళ్ళను గొర్రెలు అనేది ఎందుకు రాధా మనోహర్ దాస్ అంటారన్నది ఇప్పుడు అర్థమైంది నాకైతే. నిజంగా గొర్రెల కన్నా ఘోరంగా తయారైపోయేసారండి. ఆవిడ ఒక ఆవిడ చెప్తుంది మైక్ పట్టుకొని మరి అంతమందిని నమ్మించేదానికి. ఆవిడ వచ్చేసి గ్యాస్ సిలిండర్ అయిపోతే పరిశుద్ధాత్మకు చెప్పిందంట. ఈ పరిశుద్ధాత్మ తండ్రి ఏసయ్య గ్యాస్ అయిపోయిందంటే అట్లే గ్యాస్ వైపు వచ్చేసేసి గ్యాస్ నింపేసిపోయినాడంట. ఇంకొకటి ఏం చెప్పిందంటే ఆమె, అది ఎట్లా నగాలన్నా కూడా నాకు అర్థం కావట్లేదు, మరి మీరు ఎట్లా నవ్వుతారన్నది మీ ఇష్టం. మరి అదేం చెప్తుందంటే ఆమె, ఒక ఆమెకు ఆరు వందల ఎనభై రాళ్ళు ఉన్నాయంట కడుపులో, అది ఇంతింతలా అని చెప్పి చెయ్యితో పెట్టి కూడా చూపిస్తుంది. అంతంతలా రాళ్ళు ఉన్నటువంటివి యేసుప్రభును కరిగిపోవుగాక అంటే కరిగిపోయేసేసిందంట. ఇంకా వీళ్ళు గొర్రెలా కాదన్నది మీరే చెప్పాలి మరి. ఈ ఇట్లన్నీ నమ్మే వాళ్ళందరినీ గొర్రెలు అంటారు లేదని చెప్పేసి ఇంకా చాలా చెప్పింది కథలన్నీ అమ్మ. అన్ని వీడియోస్లో మీకు చూపిస్తానండి.